హాయ్ అండి, welcome to Sandhya vlog channel అండి. ఇప్పుడైతే నేనైతే టమాటా కారం అయితే చేయబోతున్నాను. ఫస్ట్ అయితే టమాటాలు అయితే కడిగి పెట్టుకొని తర్వాత చిన్న అయితే కట్ చేసుకొని ఇప్పుడైతే స్టవ్ అంటించి నూనె తగినంత పోసుకోవాలి. బాండి పెట్టుకొని ఇప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. వేగిన తర్వాత మంచి నూనెలో అయితే వేంపాలి. నూనెలో అయితే ఇప్పుడైతే వేగనీయాలి. ఇప్పుడైతే అల్లం అయితే వేసుకోవాలి. తగినంత అల్లం, తగినంత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలండి. షాప్కి పోయి పల్లీలు వేసి తెచ్చుకుందాం అనుకుంటే వర్షం అయితే బాగా వస్తుంది. ఇప్పుడైతే ఇలాగైతే వేస్తున్నా. నువ్వులు కానీ పల్లీలు కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా బాగా వస్తుంది. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా, కారం వేస్తున్నా అండి. వర్షం చాలా ఫుల్ వస్తుంది కాబట్టి ఇంకా పోలేదు షాప్కి అయితే. తగినంత నీళ్ళు పోసుకోవాలి. తాసర పెట్టేయాలండి, కొంచెం ఉడకాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకోవాలండి. మిక్సీకి కూడా వేసుకొని మెత్తగా పట్టించి పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు తిరుగుత అయితే పెడుతున్నా. బాండి పెట్టి నూనె తగినంత పోసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు, మిరపకాయలు అయితే వేసుకోవాలి. అవి వేగనీయాలండి. వేగనించిన తర్వాత దాంట్లో అయితే వేసుకోవాలి. ఇందాక మిక్సీకి పట్టుకున్నది టమాటా కారంలో తిరుగుత అయితే పోసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.